రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికలను తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా సొంతం చేసుకుంది. ఏకగ్రీవంగా అన్ని స్థానాల్లోనూ దాదాపు తెలుగుదేశం పార్టీ వాళ్ళే గెలిచారు. ఏదో కొన్ని చోట్ల వైసీపీ మద్దతుదారులు గెలిచారు. ఎందుకంటే వైసీపీ ఇప్పటికే ఈ ఎన్నికల్ని బహిష్కరించింది. ఎన్నికలకు ముందే అక్రమంగా అన్యాయంగా గెలవాలని చూస్తోంది అధికార పార్టీ. సో అందుకే మేము ఎన్నికల్ని బహిష్కరిస్తున్నామని చెప్పింది. కానీ వైసీపీ మద్దతుదారులు అక్కడక్కడ కాస్త బలంగా ఉన్న చోట పోటీ చేశారు. ఓవరాల్గా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులను నామినేషన్ వేసేందుకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అంగీకరించలేదు. నో డ్యూస్ సర్టిఫికెట్లను కూడా ఇచ్చేందుకు అధికారుల ద్వారా నిరాకరింపజేసి పోటీలోనే లేకుండా అసలు నామినేషన్లే వేయని పరిస్థితిని అయితే తీసుకొని వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎత్తు అయితే pulivendula లో 32 సాగునీటి సంఘాలు ఉండగా 32ంటిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకగ్రీవంగా, అంటే పోటీ జరగలేదు, పోటీ చేయలేదు, ఏకగ్రీవంగా సొంతం చేసుకున్నారు. ఈ ఎన్నికలపైన తెలుగుదేశం పార్టీ నాయకుడు బీటెక్ రవి ఒక సవాల్ కూడా చేశారు. ఇకపైన రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అయినా సరే ఇదే జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కనీసం నామినేషన్లు వేయండి, కనీసం నామినేషన్లు వేయండి అని బీటెక్ రవి సవాల్ చేశారు. దాంతోపాటు pulivendula లో ఇలాగే రాజకీయం చేయాలి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కోరుకున్నారు. మేము ఇప్పుడు అలాగే చేశామని కూడా చెప్తున్నారు ఆయన. అంటే బలవంతంగా అధికార దుర్వినియోగాన్ని చేసి దౌర్జన్యంగానే తాము ఏకగ్రీవం చేసుకున్నాము అని చెప్పేందుకు కూడా ఆయన పెద్దగా నిరాకరించడం లేదు, డైరెక్ట్గానే చెప్తున్నారు. 30 ఏళ్ళుగా వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని వైసీపీ వాళ్ళు ఇదే చేశారు, అధికారం లేకపోతే చేతిలో మీకు ఇదే గతే అని చూపెట్టేలాగే చేశాం మేము, మేమేం చేయలేదు అలా అని చెప్పడం లేదు, చేశామని చెప్తున్నారంటే దౌర్జన్యంగా అధికార బలాన్ని అడ్డు పెట్టుకొని మేమంతా ఇవన్నీ చేయగలిగాం, అధికారం లేకపోతే ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేందుకే మేము చేశాం అని బీటెక్ రవి చెప్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను బహిష్కరించడం అనేది కరెక్టేనా? వైసీపీ మద్దతుదారులు ఎందుకు పోటీకి నిరాకరించారు? అసలు ఈ పోటీ లేకుండా ఈ ఎన్నికలు జరగడం ఎంతవరకు కరెక్ట్ అన్న దానిపైన చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే క్యాడర్ని బలోపేతం చేసుకోవడంలో ఎక్కడో వెనుకబడింది, క్యాడర్లో కాన్ఫిడెన్స్ నింపడంలో ఇప్పుడు కాదు, అధికారంలో ఉన్నప్పుడు నేరుగా ప్రజలతో మాకు సంబంధాలు ఉన్నాయి, ప్రజలు ముఖ్యమంత్రి మధ్యలో వాలంటీర్ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం నడిపింది. కానీ తెలుగుదేశం పార్టీ లాగా ఇప్పుడు కూడా క్యాడర్ బేస్ మీద పార్టీ రాజకీయాలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకోలేదు. దాని ప్రభావం ఇప్పుడు కనపడుతోంది. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ అవసరాన్ని jagan mohan reddy కూడా గుర్తించినట్టున్నారు. జనవరి నుంచి కార్యకర్తలతో నేరుగా సమావేశాలు ఏర్పాటు చేస్తాం, జిల్లాల వారీగా నేనే వస్తానని చెప్తూ ఉన్నారు. మంచిది. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలను బహిష్కరించడం ఎంతవరకు కరెక్ట్ అన్నదాన్ని చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే రాష్ట్ర వ్యాప్తంగా అధికారాన్ని విచ్చలవిడిగానే దుర్వినియోగం చేస్తూ ఉన్నారు.
పైగా సాగునీటి సంఘాలు ఎన్నికలు, ఒక చెరువు పరిధిలో ఎన్నికలు జరిగాయి అనుకుందాం. ఒక చెరువు ఉంది, ఈ ఎన్నికలు జరిగిన ఒక సాగునీటి సంఘం పరిధిలో ఒక చెరువు ఉంది అనుకుందాం. ఇప్పుడు వైసీపీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఒకవేళ అక్కడ వైసీపీ మద్దతుదారులు గెలిచినా కూడా ఆ చెరువుకు కనీసం తెలుగుదేశం పార్టీ నాయకులు నీళ్లు రాణిస్తారా? మాకు ఓటు వేయని ఆ ప్రాంతానికి ఆ చెరువులకి నీళ్లు రాకుండా చేద్దామన్న ఉద్దేశంతో కూడా చేసే అవకాశం ఉంది. పైగా ఎవరైనా మద్దతుదారులు నిలబడి గెలిచినా కూడా ఏదో విషయంలో కేసు పెట్టి చివరకు బహిరంగ ప్రదేశంలో సిగరెట్ తాగుతున్నారంటూ కూడా ఫైన్ వేసి కేసు పెట్టి లోపల వేయించే స్థాయిలోకి రాష్ట్రంలో రాజకీయం వెళ్ళిపోయింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు వైసీపీ నుంచి కార్యకర్తలు కానీ కింద కింద నాయకులు కానీ చిన్న చిన్న నాయకులు కానీ పోటీ చేసినా గెలిచినా వాళ్ళని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడంతో పాటు వాళ్ళని ఎన్నుకున్నందుకు ఆ ప్రాంతాన్ని కూడా ఇబ్బంది పెట్టేందుకు ఏమాత్రం వీళ్ళు వెనుకాడరు అన్నదైతే స్పష్టంగానే కనపడుతోంది. చివరకు తమ మిత్రపక్షాలైన బీజేపీ వాళ్ళని కూడా నామినేషన్లు వేయనీయలేదు. ఏకగ్రీవాళ్ళు కూడా ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళే నామినేషన్లు వేయాలి, వాళ్ళే ఎన్నికైనట్లు ప్రకటించాలన్నట్టుగా నడిచింది. సీక్రెట్ బ్యాలెట్ కూడా ఓటింగ్ నిర్వహించలేదు. చేతులు ఎత్తడం, బహిరంగంగా చేతులు ఎత్తడం ద్వారా ఎన్నికలను ఒక ప్రహాసనంగా ముగించేశారు. బహిరంగంగా చేతులు ఎత్తండి అన్నప్పుడు ఇంకెవరూ కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా చేతులు ఎత్తే సాహసం చేస్తారా? ఇష్టం లేకుంటే దూరంగానే ఉంటారు. కానీ అలాంటి వ్యవహారంలో జరిగింది. మొత్తం ఈ పరిస్థితిని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో తాను పార్టీ క్యాడర్ విషయంలో చేసిన తప్పుల్ని గుర్తించడం కూడా ఈ ఎన్నికలను బహిష్కరించడానికి ఒక కారణం. కార్యకర్తల మూడ్ ఎలా ఉంది, ఎన్నికలు జరిగి 6 నెలలు అయింది, ఇంత పెద్ద డిఫీట్ వచ్చింది, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని పెద్దగా అడ్రస్ చేసింది లేదు, ఇలాంటి సమయంలో మీరంతా మళ్ళీ ఎన్నికలకు దిగండి, పార్టీని గెలిపించుకురండి అన్న ఒత్తిడి చేస్తే వాళ్ళు ఇంకా సప్రెస్ అయ్యే అవకాశం ఉంటుందని భావించి ఉండవచ్చు. అయితే ఇక్కడైతే ఒక్కటి మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా ఏకగ్రీవం చేసుకున్నారో రేపు గవర్నమెంట్ మారితే వైసీపీ తరఫున నుంచి కూడా అదే జరుగుతుంది, దాంట్లో అనుమానమే లేదు. ఇక 2029లో కావచ్చు, ముందే ఎన్నికలు జరిగితే అప్పుడు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని చేపడితే మాత్రం ఇక ఆ మరుక్షణం నుంచే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తరఫున గెలిచిన వాళ్ళు రాజీనామాలు చేయడమో తప్పుకోవడమో ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఎన్నికలు జరిగినా కూడా వైసీపీ హయాంలో ఇప్పట్లాగే ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈసారి నామినేషన్లు వేసే సాంప్రదాయం కూడా ఉండకపోవచ్చు. ఇక అలాంటి ఒక బ్యాడ్ ప్రొసీడింగ్ అయితే మొదలైంది ఏపీలో. కాబట్టి ఎవరి చేతిలో అయితే అధికారం ఉంటుందో, ఎవరి చేతుల్లో అయితే అసెంబ్లీ రాష్ట్రంలో అధికారంలో ఉంటారో వాళ్ళే ఇక స్థానిక సంస్థల్లో ఏకగ్రీవాలు చక్రాలు తిప్పడం అనేది జరుగుతుంది. రేపు ప్రొద్దున లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ దాదాపు ఇదే ఫార్ములాని ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. సో అప్పుడు పరిస్థితులను బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరిలోనికి దిగుతుందా, ఆలోపు తన క్యాడర్ని మోటివ్ చేసుకుంటుందా అన్నదాన్ని బట్టి అప్పటి పరిస్థితులు ఉంటాయి. ఏమేమైనప్పటికీ కూడా లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తన అధికార దుర్వినియోగాన్ని తప్పకుండా చేస్తుంది. వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేయడమే కాదు, మేము దుర్వినియోగం చేశామని చెప్పుకోవడానికి కూడా ఏమాత్రం వెనుకాడని స్థాయిలోకి పరిస్థితి వెళ్ళిపోయింది. బీటెక్ రవి వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. అయితే బీటెక్ రవి కూడా అంతే, pulivendula లో గవర్నమెంట్ మారింది అంటే pulivendula లో బీటెక్ రవి ఇంకా ఆ సెగ్మెంట్ పరిధిలో కూడా ఈసారి పర్యటించడం కష్టంగా ఉంటుంది నెక్స్ట్ టైం. కాబట్టి ఇవన్నీ ఏంటంటే అధికారం లేనప్పుడు అటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా ఇటు వైసీపీ అభ్యర్థి అయినా ఓ 60 కేజీల మనుషులు మాత్రమే. ఎప్పుడు అధికారం తోడైతే అవతల వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి అయితే వచ్చింది. ఏపీలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు ఇవన్నీ ఒక కబుర్లు మాత్రమే, ఏమీ లేదు. స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు కావచ్చు, ఇలాంటి సాగునీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికలు కావచ్చు, ఎవరి చేతిలో అధికారం ఉంటుందో వాళ్ళ మాటే పోలీసులు అధికారులు వింటారు. అవతల వాళ్ళని నామినేషన్లు వేయించే పరిస్థితి కూడా ఉండదు. రేపు పొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అంతే.